Hi friends, welcome to Ammu and Amma channel అండి. మనము హెల్దీ డ్రై ఫ్రూట్స్ లడ్డు తయారు చేస్తున్నామండి. నేను షార్ట్లో పెట్టినాను కదండి, ఇది హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుందండి. రోజుకు ఒక లడ్డు తిన్నా కూడా మీరు హెల్దీగా ఉంటారు, మీ పిల్లలు మీరు కూడా హెల్దీగా ఉంటారండి. ఎముకల బలం బాగుంటుంది. హెయిర్ గ్రోత్ అవేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా సగానికి సగమైన హెయిర్ ఫాల్ అవ్వకుండా బాగుంటుందండి. చాలా బాగుంటుంది. ఈ లడ్డు వల్ల చిన్నపిల్లల మెదడు కూడా బాగా పనిచేస్తుంది. చూడండి, అక్రోడ్ అన్నీ వేస్తున్నాం కాబట్టి మనకి లడ్డు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పెట్టేసినాం కాబట్టి ఇప్పుడు మీకు క్లియర్గా చూపించేస్తున్నా చూడండి లడ్డు ఎలా చేసుకోవాలని. చూడండి ఫ్రెండ్స్, అన్నీ నేను ఒకే మెజర్మెంట్లో తీసుకున్నానండి. మనం ఏ కప్పు అయితే తీసుకున్నామో అదే కప్పుతో అన్నీ కరెక్ట్గా తీసుకున్నామంటే లడ్డు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. బెల్లం వచ్చేసి ఇలా నీట్గా ఉన్న బెల్లం అయితే తీసుకోవాలి. నేను అర్ధ కేజీ బెల్లం తీసుకొని ఇలా దంచుకున్నానండి. ఒక కవర్లో వేసుకొని, ఇలా మన ఫుడ్ కవర్స్ ఉంటుంది కదా, దాంట్లో వేసుకొని మెత్తగా దంచుకున్నా. ఎందుకంటే మనకు మిక్సీ మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది కదండి. చూడండి, ఇంక అన్నీ చూపించేస్తున్నాం మీకు. చూడండి, పిస్తా వచ్చేసి ఒక కప్పు తీసుకున్నానండి. నేను మొత్తం అంతా వచ్చేసి కాల్ కేజీ నెయ్యి అయితే తీసుకున్నా. ఇది ఇంట్లో తయారు చేసిన నెయ్యి అండి. ఇంకా లాస్ట్కి వచ్చింది కాబట్టి ఇలా ఉంది. కొంచెం రెండు రెండు స్పూన్లు నెయ్యి వేసుకోనండి. ఇలా డ్రై చేసి పెట్టుకున్నా పిస్తా. ఇది కూడా మనము నెయ్యిలోనే డ్రై చేసినాము. బాదము ఒక కప్పు బాదము. ఇవి వచ్చేసి అండి కర్బూజ అండి, వైట్ కర్బూజ తింటాం కదా మనము, కర్బూజా గింజలు ఒక కప్పు అండి. ఇంకా ఇవి వచ్చేసి వాటర్ మిలాల్ ఉంటుంది కదండి, ఇది వాటర్ మిలాల్, ఇవి అవి ఆ గింజలండి ఇవి. ఈ ఒక కప్పు తీసుకున్న. అవిసె గింజలు ఒక కప్పు తీసుకున్నా. ఇంకా వచ్చేసి కాజు ఒక కప్పు. ఇవి సన్ఫ్లవర్ గింజలండి, సన్ఫ్లవర్ మనం సన్ఫ్లవర్ ఉంటుంది కదా అవి అండి. అక్రోడ్ వచ్చేసి ఒక కప్పు. ఇవి వచ్చేసి గుమ్మడికాయ అండి. చూడండి, గుమ్మడికాయ గింజలు. మీరు ఏం పొరపాటు పడొద్దు, నేను ఒక్కొక్కసారి పొరపాటులో చెప్పేసా. మీరు వీడియోలో క్లియర్గా చూసుకోండి ఏమేమి పెట్టామనేది. సన్ఫ్లవరు, కాజు, పిస్తా, ఇంకా ఇవి వచ్చేసి బాదము, కర్బూజా గింజలు చూసారు కదా, వాటర్ మిలాల్ గింజలు, అవిసె గింజలు, గుమ్మడికాయ గింజలు. ఒక కప్పు మనకి ఎంత కావాలంటే అంత నెయ్యండి. నేను అర్ధ కేజీ బెల్లం తీసుకున్నా, మీకు ఇంకా స్వీట్ కావాలంటే తీసుకోండి. ఇది పక్కన పెట్టేస్తా. ఇలాంటి బెల్లం తీసుకున్నానని చెప్పేదానికి అక్కడ పెట్టేసిన. చూసారు కదండి, అన్నీ మనం నీట్గా పెట్టేసుకున్నాం కదా. ఇవన్నీ కూడా రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుందండి. వర్షం వస్తుంది, ఇప్పుడు నేను రోల్ క్లీన్ చేయలేను కాబట్టి మిక్సీలో వేసేస్తా. మీకు ఇంకా కొంచెం ఫ్లేవర్ బాగుండాలి అనుకుంటే ఇది ఇలాచి పౌడర్ కొంచెం వేసుకోండి. నేనైతే వేయడంలే, మా పాప తినదు ఇలాచి పౌడరు స్మెల్ తగిలితే కాబట్టి. ఇప్పుడు ఇవి ఇలానే మనం అక్రూడ్ కానీ బాదం కానీ కొంచెము గట్టిగా ఉంటాయి కదండి, మిక్సీకి పడ పడ కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇలాంటి ఫుడ్ కవర్స్ ఉంటుంది కదండి మన దగ్గర, ఫుడ్ పార్సల్ చేసుకునే కవర్లో టూ కవర్స్ కవర్లో కవర్ వేసుకొని దాంట్లో ఈ కప్పు అక్రోడ్ కానీ బాదం కానీ కచ్చాబచ్చాగా దంచుకొని ఇలాంటి ఏదైనా వెయిట్ని దాంతో కొంచెం కచ్చపచ్చ దంచుకొని మిక్సీకి అయితే వేసుకోండి. మీకు మిక్సీ కూడా పాడైపోకుండా నేను చెప్తున్నా. మీకు అన్నీ నేను చూపించాలంటే లాంగ్ అయిపోతుంది కదా. మనం ఇవన్నీ పౌడర్ కొట్టుకొచ్చేద్దామండి. ఇప్పుడు మనకి లడ్డు కావాల్సినవి అన్నీ ఎంత నెయ్యి కావాలో నెయ్యి వేసుకోండి. నేను ఇప్పటికైతే కాల్ కేజీ తీసుకున్నా, మొత్తం కాల్ కేజీ అయ్యింది, ఇంత మిగిలిందండి. మీకు ఏమైనా కావాలంటే మళ్ళీ లడ్డు చుట్టేటప్పుడు వేసుకుందాము. ఇవన్నీ కూడా నేను దీంట్లో పెట్టి కొంచెం దంచేస్తా, మీకు మిక్సీకి అయితే కొట్టి తెచ్చేస్తానండి. చూడండి, చూసారు కదండి, నేను ఎలాగా టూ కవర్స్ అయితే వేసేసి దీంట్లో చూడండి బాదము అక్రోడ్ అయితే వేసేసినాము. మనం దీన్ని ఎలా ఫోల్డ్ చేసేసుకుని, నేను ఒక చేత్తో చూపించలేను కాబట్టి మీకు ఇప్పుడు ఇలా ఇలా అండి, ఇలా కొంచెం మెత్తగా దంచుకొని అప్పుడు మిక్సీకి అయితే వేసుకోవాలండి, ఎందుకంటే మిక్సీ పాడైపోతుంది. చూడండి ఫ్రెండ్స్, నేను అక్రోడ్, కాజు, బాదం, పిస్తాలు ఇలా దంచేసినండి. ఇది మనం డ్రై ఫ్రూట్ వేయించుకునే కడాయి అండి, స్వీట్ చేసుకునే దాంట్లోనే మనము వేసుకోవాలి. ఇంకా దీంట్లో మనము ఇవన్నీ నలిగిపోతాయి కాబట్టి మొత్తం మిక్సీ చేసేద్దామండి. అన్నీ కూడా మిక్సీ చేసేసుకొని మనము మిక్సీ పట్టేసుకుందాం. ఇవి తొందరగా అయిపోతాయి కాబట్టి ఏం పర్లే. ఇవన్నీ మిక్సీలు వేసేసుకుందాము. ఇలా కొంచెం బరక బరకగానే కొట్టుకోండి, ఎందుకంటే మరీ మెత్తగా ఉన్న పంటికి తగిలింది అనుకోండి చాలా బాగుంటాయి లడ్డూలు. ఎక్కువ మెత్తగా అయినా ఏం లేదు, ఏది మాకు ఇష్టం లేదక్క మేము మెత్తగానే తింటామంటే మీరు అలానే చేసేసుకోండి. ఎలా చేసుకున్న ఒకటే. ఇలా ఇలా అన్నీ కలబడి పెట్టేసుకుని మనము ఇవన్నీ కూడా మిక్సీ ఇది ఇవన్నీ కొట్టేసినాక లాస్ట్లో బెల్లం వేసుకొని మీరు మిక్సీకి కొట్టండి, ఎందుకంటే ఈ బెల్లం అంటుకుపోతుంది తొందరగా. దీంట్లో అయితే వేయకూడదు. మొత్తం అన్నీ రండి మనం మిక్సీకి అయితే పట్టేసుకొని లడ్డూలు తయారు చేసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇదో ఇలా మిక్సీలో వేసిన నేను ఒక్కసారి అయితే కొట్టేసినానండి. చూడండి, ఇదో ఇలా ఇది మిగతాయి కూడా మనము వేసేద్దాం. చూసారు కదండి, అన్నీ ఇలానే మనము మిక్సీకి వేసేసుకొని కొన్ని కొన్ని వేసుకోండి. మళ్ళీ లాస్ట్లో బెల్లం అయితే వేద్దాం. చూడండి, ఇలా మిక్సీకి వేసేద్దాం మళ్ళీ. చూడండి, ఇలా ఇలా మనం మొత్తం కొట్టేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మనము డ్రై ఫ్రూట్స్ అంతా కొంచెం పలుకులు పలుకులు ఉండాలండి, మరీ మెత్తగా అయితే వేసేసుకోకూడదు. ఇది కొట్టేసినాం కదా, ఇప్పుడు బెల్లం కూడా మిక్సీ కొట్టేసి కలిపేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేను బెల్లం కూడా వేసేసిన. డ్రై ఫ్రూట్స్లో ఆల్రెడీ మనం ఈ నేతులు వేయించాం కాబట్టి నెయ్యి ఎక్కువ ఏం అవసరం లేదండి, కావాలంటే వేసుకోవచ్చు మీరు. ఇంకొంచెము నేను సరిపోయినట్టే ఉంది, ఇదంతా మిక్స్ అయితే చేసేస్తానండి. ఇప్పుడు చూడండి, అంత బెల్లము ఇలా కలిపేసుకున్నాం మనము. ఒక కొంచెం వేద్దామండి, నెయ్యి వేద్దాము. కొంచెము స్వీట్ షాపు స్టైల్లో ఉంటుంది. చూడండి, ఇంకొంచెం నెయ్యి వేసి మొత్తం మీకు కలిపేసి లడ్లు అయితే చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ లడ్డు. తిన్నారంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. మీకు అన్నీ రెడీ చేసేస్తానండి లడ్లు, ఇప్పుడు మీకు చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, అంతా రెడీ అయిపోయింది కదండి. మనకు లడ్డు చుట్టుకునేదానికి ఇలాంటి బాక్స్ ఒకటి తీసుకోండి. మీకు ఇంకో స్పెషల్గా అయితే రెడీ చేసి పెట్టేసిన బంధువులు వచ్చినప్పుడు మీరు ఎలా చేసి పెట్టాలో అది కూడా చూపిస్తాం మీకు. మీకు ఏ సైజు కావాలంటే కొంచెము నెయ్యి రాసుకొని చేతికి మీకు కావాల్సినంత సైజులో అయితే చేసేయండి. ఇలా అన్ని లడ్డూలు కూడా ఇలానే చేసేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. చాలా చాలా హెల్దీ అండి. నేను కొంచెం బెల్లము తక్కువగానే వేసిన, ఎందుకంటే షుగర్ పేషెంట్స్ ఉండే వాళ్ళు తినేదానికి బాగుంటుంది. మనం ఎంత స్వీట్ తింటే అంత మంచిది కదండి ఇప్పుడున్నే రోజుల్లో. చూడండి, ఇలా అన్నీ స్టోర్ చేసుకొని కొంచెం కూల్గా అయినాక మీరు పక్కన పెట్టుకున్నారంటే వన్ వీక్ టూ వీక్ వరకు కూడా పాడవదండి. మనం ఆయిల్ అంతా ఇది మనము నెయ్యితో చేసినాం కాబట్టి ఏమంటే దానికి ఇది తగలకుండా వాటర్ తగలకుండా పెట్టుకున్నారంటే మనకి వన్ మంత్ వరకు డ్రై ఫ్రూట్స్ సూపర్ అయితే ఉంటుంది. మీకు ఇంకా డౌట్ ఉంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చండి. ఇలా అన్నీ ఇలానే చుట్టేసుకోవాలి మీకు నచ్చిన షేప్లో. చూసారు కదా, అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఎమ్మీగా బాగుంటాయండి. అన్నీ ఇలానే చుట్టేద్దాము. చూసారు కదా నేను ఎంత బాగా రెడీ చేస్తున్నానో లడ్డు. కొంచెం బరక బరకగానే పెట్టుకోండి, మరీ అంత కొట్టొద్దు. ఒక్కలొక్కలుగా ఉంటే పంటికి తగిలింది అంటే మనకి డ్రై ఫ్రూట్స్ బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మనం డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే రెడీ చేసేసాం కదండి. ఎంత బాగా మనము రెడీ చేసుకున్నాము కదా. ఇది హెయిర్ గ్రోత్కి అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి, చాలా హెల్దీ. చూడండి, ఇలాంటి బటర్ పేపర్ దొరుకుతుంది కదా మనకి సూపర్ మార్కెట్లో, కేక్ పేపరు. ఇది తెచ్చుకొని మీరు ఇలా సర్వ్ చేసి చిన్నపిల్లలు కానీ మీకు ఫంక్షన్స్ అయినప్పుడు పెట్టినారంటే చాలా హ్యాపీగా తింటారండి. చూసారు కదండి మన లడ్డు. మీకు కనుక నచ్చితే మన ఛానల్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, అవిసె గింజలు డ్రై ఫ్రూట్స్ ఎంత బాగా కనపడుతున్నాయో కదా. ఇలానే మీరు కూడా చేసుకుని హెల్దీగా ఉండాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని. చూడండి ఎంత బాగా మనం నీట్గా చేసేసుకున్నాము లడ్డు. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్కి. బాయ్ అండి.